వాటర్ అనుకున్నాను.
గుల్ల అయిందండి, గుల్ల అయింది.
షార్ట్ కింద ఉన్నాయి ఆల్రెడీ.
ఆప్రాన్ సార్ కింద దీనికి దీని మీద ఇది రివిట్మెంట్.
రివిట్మెంట్ పెట్టిన
పోయింది,
ఇవన్నీ వాటర్.
కాదు, కొన్ని తీసి కూడా వేసాం అడ్డం కొంచెం
అవును సార్. ఈ ఈఎన్సీని, పబ్లిక్ హెల్త్ ఈఎన్సీ గారిని, పై అధికారిని ఇరిగేషన్ ప్రకారము ఒక లెంత్తో రింగ్ బండ్ ఫామ్ చేసి లాక్ ఫిల్ చేసి అవును సార్.
ఇంకా స్ట్రాంగ్ ఉంది.
అవునా సార్?
ఓకే, పర్మనెంట్.
ఇది టెంపరీ సార్.
టెంపరీ అండి.
తర్వాత సిఎన్సిడిఓకి రెఫర్ చేశాం సార్. మళ్ళీ సార్ డైరెక్షన్స్తో, ఎమ్మెల్యే గారు, మేయర్ గారు డైరెక్షన్స్, కమిషనర్ డైరెక్షన్, సిఎన్సి సిసిడిఓ మన సార్ ఈఈ గారు వచ్చారు, డిఈ వచ్చారు, ఇద్దరు ఏఈలు వచ్చారు సార్. వాళ్ళ డైరెక్షన్స్లో వచ్చి వాళ్ళు కూడా ఇన్స్పెక్ట్ చేసుకొని పోయారు సార్. సో సాయిల్ టెస్ట్ చేయమన్నారు సార్. మన కేజింగ్ తర్వాత హబ్ జోను దెబ్బ తినింటాయండి, సాయిల్స్ డిస్టర్బ్ అయింటాయి, ఫస్ట్ టెస్టులు చేయిస్తామన్నారు సార్. ఆ రిపోర్ట్ ఆధారంగా తీసుకుని సాయిల్ టెస్టులు చేయిస్తాం సార్. సాయిల్ టెస్ట్ ప్రొఫైల్ మళ్ళీ వాళ్ళకి టెస్ట్ ప్రొఫైల్ పంపించాలి సార్.
మళ్ళీ డిజైన్ చేసి
మళ్ళీ డిజైన్ చేయించుకున్నాక as per their embankment sir మొత్తం.
concrete structure బ్యాక్.
అవును సేమ్ పార్ట్ అంతా కింది దాకా చేయాలి సార్.
అంటే ఇప్పుడు సేమ్ ఇది ఈ గండి పడిన పార్ట్ అంతా చేయాలి కింద దాకా. ఏమైంది అనేది మనం చూడాల.
ఏమైంది అనేది ఇంకా చూడలేదు సార్ మనము. బట్ టెంపరీతో మనకు 12.6 మీటర్స్ దగ్గర వాటర్ ఆగిపోయింది సార్. మనకు 13.5 ఉన్నప్పుడు బ్రీచ్ అయింది సార్, గండి పడింది సైడ్ సార్. అంటే ఇటు సైడ్ లీక్ ఇనిషియల్లో ఇటు సైడ్ దాదాపు ఒక 2 క్యూసెక్స్ వాటర్ వెళ్ళిపోయింది సార్ మనకి. అప్పుడు మళ్ళీ గ్రాడ్యువల్గా అరెస్ట్ చేసి ఇప్పుడు మొత్తం లీక్ అరెస్ట్ అయింది సార్.
దీన్ని కాపాడకపోతే అయిపోతుంది పాటికి కూడా.
ఎస్టిమేషన్ వేయించండి.
అలాగే సార్.
ఇది సార్ మీకు అక్కడ తారేకుల్లోకి ఇస్తారు.
లైన్ పంప్ సెట్స్ 150 పంప్ సెట్లు కూడా పోయినాయి సార్.
సబ్జెక్టులు ఎక్కడ ఉన్నాయా?
అక్కడ
ఎప్పుడు పోయినాయి? మామూలుగా రెగ్యులర్గా పోయినాయి.
పోయినా అందుకని అవన్నీ ఆ సెటప్ చేసాం.
రెగ్యులర్గా పోయినాయి సార్. అవి కూడా కొత్తగా ప్రొక్యూర్ చేయాలని అది కూడా పెట్టాను సార్. మొత్తం 5.14 క్రోర్స్కి లైన్ ఎస్టిమేట్ పెట్టాను సార్. డీటెయిల్స్ వచ్చిన తర్వాత డీటెయిల్ ఎస్టిమేట్ సబ్మిట్ చేస్తాను.
దీనికి ఒక ఎండార్స్మెంట్ లెటర్ పెట్టేసి చేసి కొంచెం
నేను కూడా లెటర్ ఇస్తాను, ఇచ్చేసి పర్సనల్ కలుస్తాను. కలిసి మోటార్ కొన్నారా?
ఈ సెటప్కి దీంట్లో నీళ్ళు చేపిస్తానికి
వాటర్లు కొన్నాం కదా.
ఇంకా కావాలి మరి.
ఇప్పుడు అంటే పాత పాడే
అంటే అవి 200 మంది దాకా పెట్టాం sir. Mayor sir, MLA sir చెప్పడం మేయర్
ఎంత డీప్ ఉంటుంది
ఇంకా
అవును సార్. మనకి మ్యాక్సిమం వాటర్ లెవెల్ 16.75 దగ్గర మ్యాక్సిమం వాటర్ లెవెల్ సార్,
ఇప్పుడు ఎంత
ఇది?
అంటే 12 మీటర్స్ సార్. ఆ బండ్ వరకు మనం ఫిల్ చేయాలి సార్. ప్రీ బోర్డ్ 1.5 మీటర్స్ వదిలి ఫిల్ చేసుకుంటాము. 11 అవును సార్.
కాదు, అంటే మీరు రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఈఎన్సీ గారి నుంచి వచ్చిన తర్వాత చేయాలి.
మా సిఈసి అవును సార్.
ఇప్పుడు కూడా మీరు చూడండి, కాలెత్తు గుల్ల కిందే ఉంది.
అదే భయంగా ఉంది కాదు. సపోజ్ ఏదన్నా
మామూలు ఎక్కువ ఉండేది ఎంత అలా జారిపోయి
అవునా,
మళ్ళీ ఇక్కడ వచ్చింది సార్, ఇప్పుడు ఆగిపోయింది సార్.
వాటర్ ఎటు వెళ్ళింది పొలాల్లోకి వెళ్ళదా?
అంతే అలా ఆ రోడ్డు పక్కంతా
ఇక్కడ రోడ్డు ఉన్నారు కదండి, అది ఆ రోడ్డు కూడా
మొక్కలు.
1.5 లక్షల జనాభా ఉన్న ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కి త్రాగునీటి అవసరాలు తీర్చే ఈ ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే ఉందో, మరి ఇటీవల ఈ బ్రీచ్ చాలా నష్టాన్ని కలిగించేది. ఎందుకంటే ఈ సమయంలో కనుక సరైన సమయంలో రియాక్ట్ కాకుండా ఉన్నట్లయితే శాసనసభ్యులు కానీ అధికారులు కానీ మొత్తం వాటర్ వెళ్ళిపోతే తీవ్ర ఇబ్బందులు ఈ నగర ప్రజలందరూ కూడా ఎదుర్కొనేవాళ్ళు. కానీ మన శాసనసభ్యులు చంటి గారు సరైన సమయంలో స్పందించి ఈఎన్సీ దగ్గర నుంచి ప్రభుత్వ మంత్రి వరకు కూడా అందరితో మాట్లాడి, మా అందరితో మాట్లాడి తీసుకున్న తగు చర్యల మూలంగా టెంపరీగా దీన్ని, ఈ బ్రీచ్ ఏదైతే ఉందో దాన్ని అరెస్ట్ చేయగలిగాం. కానీ వెంటనే దీన్ని పర్మనెంట్ రెస్టరేషన్ చేయకపోతే రాబోయే రోజుల్లో వర్షాలు పడినప్పుడు ఏదైనా ఈ బండ్ వీక్ అయ్యి ఇక్కడ బ్రీచ్ జరిగిన చోట జరిగితే తీవ్ర ప్రమాదం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ చేయటానికి, ఫ్యూచర్లో కూడా ఈ బండికి ఎటువంటి సమస్యలు రాకోకుండా, ఇటువంటి సమస్యలు తిరిగి పునరావృతం కాకుండా ఏం చర్యలు తీసుకోవాలో కూడా అధికారులతో సమావేశం అయ్యి నేను, మంత్రి గారు, ఎంపీ గారు అందరూ కూడా కలిసి ఏం చేయాలో తగు చర్యలు తీసుకుంటాం. ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలుక్కోకుండా, సమస్యలు రాకోకుండా అన్ని విధాల చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాను. మరి వెంటనే ఉన్నతాధికారులను పంపించి ఇప్పటికే కొన్ని సూచనలు చేశారు ఈ బండిని కొంచెం సంరక్షించడానికి. ఆ చర్యలు ఇప్పటికే శాసనసభ్యులు వారు ప్రారంభం చేశారు. కాబట్టి మరి నేను సంబంధిత మంత్రి నారాయణ గారితో, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి నారాయణ గారితోనూ, అవసరమైతే ముఖ్యమంత్రి గారితో సరే మాట్లాడి, ఇది చాలా అత్యంత ముఖ్యమైన పని కాబట్టి ఈ నగర భవిష్యత్తుకు సంబంధించిన త్రాగునీటి అవసరాలకు సంబంధించిన పని కాబట్టి దీనికి కావాల్సిన నిధులు ఏర్పాటు చేస్తానికి నేను శాసనసభ్యులు చంటి గారు గట్టిగా కృషి చేస్తాం. ఏదేమైనా సరే ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేస్తామని చెప్పేసి మాత్రం మనం చేస్తాం.
మరి 20 రోజుల క్రితం ఏదైతే ఏలూరుకి సంబంధించిన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మరి ఏదైతే గండిపడి నీళ్లు ఏ విధంగా పోయినాయి అనేది మరి అందరూ కూడా చూశారు. అందులోనే భాగంగా మరి నష్టం ఎంత జరిగింది అనేది చూపించడానికి ఇవాళ మంత్రివర్యులు ఏలూరు వస్తుంటే ఆయన్ని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆయన్ని ఇక్కడికి వచ్చి స్వయంగా చూడమని చెప్పాం. మరి మంత్రి గారు ఇక్కడికి వచ్చి స్వయంగా పరిశీలించి నష్టాన్ని అంచనా వేయడం జరిగింది. ముందుగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. డెఫినెట్ గా ఇది ఏదైతే మున్సిపల్ మినిస్టర్ గారు కానీ ఆ దగ్గరికి తీసుకెళ్లి దీనికి అయ్యే ఖర్చుని, ఎందుకంటే ఇప్పటికే కార్పొరేషన్లో నిధులు లేమితో అనేక పనులు ఆగిపోతున్నాయి కాబట్టి దీనికి అయ్యే ఖర్చుని మరి ప్రభుత్వం ద్వారా ఇప్పించమని చెప్పి మంత్రివర్యులకి ఇప్పించడం జరిగింది. ఆయన కూడా స్వయంగా మరి మంత్రివర్యులతో మాట్లాడి మరి మాకు నిధులు ఇప్పిస్తారని ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. డెఫినెట్ గా ఆ నిధులతో ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తారు.
శుభం సంబరం జీవీ మాల్ తో ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల షాపింగ్ పై 149 రూపాయలకే డఫల్ బ్యాగ్, 15,000 రూపాయల షాపింగ్ పై 549 రూపాయలకే 20 ఇంచెస్ సూట్ కేస్, 25,000 రూపాయల షాపింగ్ పై 749 రూపాయలకే 24 ఇంచెస్ సూట్ కేస్, 30,000 రూపాయల షాపింగ్ పై 949 రూపాయలకే 28 ఇంచెస్ సూట్ కేస్ పొందండి. ఇంకా షాపింగ్ పై గిఫ్ట్ వోచర్ ఉచితంగా పొందండి. GV mall, Vijay Vihar centre, RR Peta, Eluru.